ఓం నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వం. ఆదిపర్వంలో మొన్న ఎక్కడి వరకు ఆపుకున్నామండి? ధృతరాష్ట్రునికి కనికుడు మొత్తం చెప్పున్నాడు. ఎవరితో ఎలా ఉండాలి, శత్రువులైనా మిత్రులైనా సొంత వాళ్ళైనా మన రాజ్యంలో భాగం కోరుతుంటే ఎలాగా ఏంటి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాడు. కంటిన్యూషన్. ఆ తర్వాత శకుని, దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు దుర్మార్గమైనటువంటి రహస్య సమాలోచన చేశారు. వారు రాజైన ధృతరాష్ట్రులను ఒప్పించి కుంతిని కుమారుడితో సహా అగ్నికి ఆహుతి చేయాలని తలిచారు. ఎంత ఘోరమండి! ధృతరాష్ట్రునికి తెలియదేమనుకున్నాం, ధృతరాష్ట్రునికి తెలుసంట. తత్వవేత్త అయిన విదురుడు వారి చేష్టల భావాన్ని గ్రహించగల వాడవటం చేత దుర్మార్గులైన వారి ఆకారం చేతనే వారి రహస్య సమాలోచనను తెలుసుకున్నాడు. తర్వాత జ్ఞాని అయినటువంటి పాపరహితుడు విదురుడు పాండవులకు మేలు చేయగోరి తన కుమారులతో కుంతిని ఆ ప్రదేశం నుండి తప్పించవలసినని తప్పింపవలనని చెప్పేసి భావించాడు. తర్వాత గాలి తాకిడికి తరంగాల ఒత్తిడికి తట్టుకొనగలిగినటువంటి యంత్రాలతో కూడి జెండాల కల దృఢమైన నౌకను తయారు చేయించి కుంతితో విదురుడు ఇలా అన్నాడు. దేవి, కుంతి వచ్చేసి విదురుడికి వదిన. దేవి, ధృతరాష్ట్రుడు కురువంశ కీర్తి ప్రతిష్టలను వంశాన్ని నశింపజేసేవాడు. తన కుమారుల మీద పక్షపాత బుద్ధి చేత శాశ్వతమైనటువంటి ధర్మాన్ని విడుస్తున్నాడు. అమ్మా, ఈ నౌక వాయు తరంగాల ధాటికి నిలవగలిగినది, జలమార్గాన చక్కగా ప్రయాణిస్తుంది. ఈ నౌక ద్వారా మీరు మృత్యుపాశం నుండి బయటపడతారు. యశస్విని యశస్విని ఆగు కుంతి ఇది విని మిక్కిలి బాధపడింది. ఆమె తన కుమారులతో కూడా ఆ నౌకలో గంగానదిలో ప్రయాణం సాగించింది. పిదప విదురుని మాట చొప్పున పాండవులు తాము ప్రయాణించిన నౌకను ధ్వంసం చేసి వారు సమకూర్చినటువంటి ధనాన్ని తీసుకుని నిరప నిరా నిరపాయంగా అరణ్యానికి వెళ్ళారు. వారణావతిలో ఉన్న లక్క ఇంటిలో కారణాంతరాల వల్ల నిలిచినటువంటి బోయ స్త్రీ ఏ తప్పు చేయకపోయినా తన ఐదుగురు పుత్రులతో పాటు కాలిపోయింది. సో వారణావతిలో లక్క ఇంటిని కాల్చిన తర్వాత కుంతి ప్లేస్లో బోయశ్రీ, బోయ కొడుకులు ఎవరైతే వాళ్ళు పాండవులు అన్నట్టుగా నమ్మించేటట్టు, వాళ్ళు చనిపోయిన తర్వాత ఆ నౌకలో వీళ్ళు వెళ్ళిపోయేటట్టు. పాపి మ్లేచ్ఛాధనుడైనటువంటి పురోచనుడు లక్క ఇంటిలో కాలిపోయాడు. దుర్మార్గులైనటువంటి ధృతరాష్ట్ర పుత్రులు వారి అనుచరులు మోసగింపబడ్డారు. విదురుని సలహాతో మహాత్ములైనటువంటి కుంతి కుమారులు తల్లితో సహా విముక్తిని పొందారు. వారు ఏ విధమైన హాని పొందలేదు. జనసామాన్యానికి వారి వివరాలు తెలియలేదు. వారణావతంలోని జనమంతా కాలిపోయినటువంటి లక్క ఇంటిని చూచి దుఃఖితులై పాండవుల కోసం పరితపించారు. ధృతరాష్ట్ర, నీ గొప్ప కోరిక నెరవేరింది. పాండవులను బూడిద చేశావు. ఇక నీవు రాజ్యాన్ని పుత్రులతో పాటు అనుభవించు, ఆనందించు అంటూ జరిగిన దానిని యథాతథంగా ధృతరాష్ట్రునికి చెప్పి పంపారు. అది విన్న ధృతరాష్ట్రుడు తన పుత్రులతో పాటు శోకిస్తూ బంధువులతో కూడి విదురుడు, కురుశ్రేష్ఠుడైనటువంటి భీష్ముడు పాండవులకు ప్రేత కార్యాలను అంటే దహనం, శ్రాద్ధం మొదలైనవి జరిపించారు.
ఇంకా జనమేజయుడు అంటున్నాడు, బ్రాహ్మణోత్తమ, లక్క ఇల్లు మాత్రమే దహింపబడటం, పాండవులు విముక్తిని పొందటం ఈ విషయాలను సవిస్తరంగా వినాలనుందని వైశంపాయనుడు అడుగుతున్నాడు. కౌరవులు చేసిన ఈ పని మిక్కిలి క్రూరమైనది, నీచమైనది. దీన్ని అంతటిని యథాతథంగా వివరించు, నాకు దీన్ని వినాలని కుతూహలం అమితంగా ఉంది అన్నాడు. అప్పుడు వైశంపాయనుడు చెప్తున్నాడు, శత్రువులను తప్పింపజేసే రాజా, లక్క ఇల్లు కాలిపోవటం, పాండవులు బయటపడటం అనే విషయాలను విపులంగా వివరిస్తాను, శ్రద్ధగా విను. భీముడు అందరిలో బలాధికుడు, అర్జునుడు శస్త్ర విద్యలో నేర్పరి. అది తలచుకుంటూ దుర్మనస్కుడైనటువంటి దుర్యోధనుడు పరితపించిపోయాడు. అప్పుడు సూర్యపుత్రుడు కర్ణుడు, శుభలసుతుడు శకుని వివిధ ఉపాయాలతో పాండవులను చంపాలని భావించారు. పాండవులు కూడా విదురుని సలహా సంప్రదింపులతో కౌరవుల చర్యలకు ప్రతీకారాన్ని, కౌరవులు చేసే చర్యలకి ప్రతీకారాన్ని అంటే వాళ్ళు ఏది చేస్తే దానికి ప్రతీకారం అన్నట్టుగా ఏదో ఒకటి చేస్తూనే ఉన్నారు. యాక్షన్ ఫర్ రియాక్షన్ అన్నట్టు అనుకోవచ్చు. కానీ జరిగే విషయంలో మాత్రం బయట పెట్టలేదు. ఏం జరుగుతుంది ఏంటి అన్నది విదురుడికి పాండవులకు తెలుసు, కానీ అందరికీ తెలియజేసేటట్టు వాళ్ళు చేయలే. ఆ రోజులలో పురజనులు పాండవుల గుణ సంపదను చూసి సభల్లో సమావేశాలు వారి గుణగణాలను ప్రస్తుతించడం ప్రారంభించారు. వారు వీధుల్లో కూడా పాండుపుత్రుల పెద్దవాడైన ధర్మరాజుకు రాజ్యాన్ని అప్పగించకాలం దగ్గరలో ఉందని చెప్పుకోసాగారు. ధృతరాష్ట్ర మహారాజు కన్నులు లేని కారణంగా పూర్వం రాజ్యాధికారాన్ని పొందలేకపోయాడు. ప్రజ్ఞయే కన్నులుగా కల అతడు ఇప్పుడు మాత్రం రాజు ఎలా అవుతాడు? సో ముందు గుడ్డి ఇతను గుడ్డివాడని చెప్పేసి పాండురాజుకి ఇచ్చున్నారు. పాండురాజు మరణించాక ధృతరాష్ట్రుడు అయ్యి ఉన్నాడు అనమాట. అఫ్కోర్స్ పాండురాజు మరణించడానికి ముందే ధృతరాష్ట్రుడికి ఎలా ఏవో చూపారు ఏంటి మనం డిస్కస్ చేస్తాం, అది అయిపోయింది. సో ఇప్పుడు ఏంటి, అసలు అర్హత లేదు రాజుగా ఉండే అర్హత ధృతరాష్ట్రుడికి. సో ఎంత వీలైతే అంత త్వరగా ధర్మరాజుకి మహారాజు అవుతాడు అన్నట్టుగా అంతా మాట్లాడుకుంటూ ఉన్నారు. సత్యసంధుడై గొప్ప వ్రతనిష్ట కలటువంటి శంతనుపుత్రుడు అంటే భీష్ముడు పూర్వమే రాజ్యాన్ని తిరస్కరించాడు. అతడెప్పటికీ రాజ్యాన్ని తిరిగి స్వీకరించడు. పాండుసుతులలో జ్యేష్ఠుడు ధర్మరాజు, యువకుడైన పెద్దరికం గలవాడు, సత్యము దయ కలవాడు, వేదవేత్త. ఇప్పుడు అతనికి రాజ్యాభిషేకం చేద్దాం. అతడు సకల ధర్మవేత్త. శంతను పుత్రుడు భీష్ముని పుత్రులతో సహా ధృతరాష్ట్రుని పూజిస్తూ వారికి సకల భోగాల్ని సమకూరుస్తాడు. యుధిష్ఠిరుని ప్రేమించే ప్రజలు ఈ మాటలు విన్న యుధిష్ఠిరుణ్ణి ప్రేమించే ప్రజల ఈ మాటలు విన్న దుర్యోధనుడు దురాలోచనలతో పరితపించాడు. దుర్మార్గుడు పరితప్తుడైన దుర్యోధనుడు వారి మాటలు సహింపలేకపోయాడు. అసహనంతో దుఃఖితుడై ధృతరాష్ట్రుని దగ్గరకు వెళ్ళాడు. తండ్రి ఏకాంతంగా ఉండడాన్ని గమనించి ఆయనను గౌరవించి పౌరులు ధర్మరాజుపై ప్రకటిస్తున్న అనురాగాన్ని చూచి బాధపడుతున్న దుర్యోధనుడు తండ్రితో ఇలా అన్నాడు.
తండ్రి, పురజనుల సంభాషణలో వారి అభిప్రాయాలను విన్నాను. అవి మనకెంతో కీడు కలిగించాయి. వారు నిన్ను భీష్ముడిని కాదని ధర్మరాజును రాజుగా చేయాలని భావిస్తున్నారు. భీష్ముడు రాజ్యాన్ని స్వీకరించరాదని నిర్ణయించుకున్నాడు. కానీ పురజనులు మనకు మిక్కిలి బాధ కలిగే విధంగా చేయాలని ఆలోచిస్తున్నారు. పాండురాజు తన సద్గుణాల వల్ల తండ్రి నుండి రాజ్యాన్ని పొందగలిగాడు. నీవు మాత్రం గుడ్డితనం వల్ల రాజ్యాన్ని పొందలేకపోయావు. ధర్మజుడు పాండురాజు రాజ్యాన్ని ఉత్తరాధికారిగా పొందితే మళ్ళీ రాజ్యాధికారం ధర్మరాజు కొడుక్కి, అతని నుండి అతని కుమారునికి పరంపరగా సంక్రమిస్తుంది. రాజా, మనం ఈ విధంగా పుత్ర పౌత్రులతో సహా రాజ్యాధికారాన్ని కోల్పోతాం. లోకమంతా మనల్ని చులకనగా చూస్తుంది. మహారాజా, మనమంతా పరపిండం కోసం ప్రాకులాడకుండా ఉండేటట్లు, నరకం లాంటిది దాస్యంలో పడిపోకుండా ఉండేటట్లు నీతిని మీరు అవలంబించవలసి ఉన్నది. రాజా, నీవు ముందుగానే ఈ రాజ్యాన్ని పొందగలిగితే మేము నీ కుమారులుగా రాజ్యాన్ని పొందగలుగుతాం. అప్పుడు అవసరమైనటువంటి లోకులు మనల్ని ఏమీ చేయలేరు అని చెప్పేసి మొత్తం చెప్పారు. సింపుల్గా చెప్తాను చూడండి. బాహుబలి సినిమా ఉందా? అందులో ఈ బాహుబలి యొక్క తండ్రి ఉన్నాడే, సింపుల్గా ఎలా చెప్పాలి మీకు, ఈ ముందు కదా రమ్యకృష్ణ. రమ్యకృష్ణకి ముందు ఎవరు రాజ్యం చేసేది? ఇతను యొక్క అన్న. ఇతని యొక్క అన్న అంటే ఎవరు? ఒంటి చేత్తో ఉంటాడు కదా, బిజ్జల దేవుడు. బిజ్జల దేవుడి అన్న. అతను చనిపోయాక అప్పుడు ఈమె రాజ్యాన్ని తీసుకునిద్ది అనమాట. ఎవరు? రమ్యకృష్ణ. ఎందుకంటే అవిటి అవిటివాడు కాబట్టి అండ్ కరెక్ట్ కాదన్నట్టుగా ఆమె తీసేసుకుంది. ఆ తర్వాత ఆమె తర్వాత అన్నప్పుడు ఇంకెవరు? బిడ్డలు. ఆ బిడ్డలు అన్నప్పుడు ఎవరు? బాహుబలి. తర్వాత బల్లాల దేవుడు, that means Rana. Then వంశపారంపర్యంగా అన్నప్పుడు బాహుబలికి. Then అది తట్టుకోలేక దుర్యోధనుడి ప్లేస్లో రానా ఉన్నాడు, బిజ్జల దేవుడు, సారీ బల్లాల దేవుడు. ధృతరాష్ట్రుడి ప్లేస్లో వచ్చేసి బిజ్జల దేవుడు ఉన్నాడు. బిజ్జల దేవుడేనా పేరు అది? నాజర్ క్యారెక్టర్ ఉంది కదా అది. మన రాజమౌళి కానీ మన ఇండియాలో కానీ మీరు బాగా అబ్జర్వ్ చేస్తే రాజులకు సంబంధించి కల్పిత కథలు తీసే ఆల్మోస్ట్ అన్నీ కూడా మహాభారతం నుంచి కూడా రామాయణం నుంచి కూడా తీసుకుంటూ ఉంటారు. మహాభారతంలో దుర్యోధనుడే రానాకి సంబంధించినటువంటి బల్లాల దేవుడు, ధృతరాష్ట్రుడి క్యారెక్టరే ఆ బిజ్జల దేవుడు. ఇది విషయం. సో రేపు పాండవులను వారణావతానికి ఎలా పంపాలని దుర్యోధనుడు సూచించాడు ఏంటి డిస్కస్ చేద్దాం.